ప్రస్తుతం nandyal జిల్లాలోని పారమంచల గ్రామానికి వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో ఉన్నటువంటి యాభై ఏళ్ల చరిత్ర గల శివలింగాన్ని మనం చూస్తున్నట్లయితే ఈ శివలింగానికి యాభై ఏళ్ల చరిత్ర ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పూజారి వాళ్ళ అబ్బాయి తెలియజేయడం జరిగింది. శ్రీశైలం బ్యాక్ వాటర్ కారణంగా దాదాపు కొన్ని గ్రామాలన్నీ కూడా ఆ గ్రామాలు అక్కడి నుంచి వచ్చి వలసలుగా అంటే వేరే గ్రామాల్లో వారు ఒక గ్రామాలు నిర్మించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ సిద్ధేశ్వర గ్రామాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. ఆ సిద్ధేశ్వరం పూర్వం ఉన్నటువంటి గ్రామంలో చాలా గుళ్ళను అక్కడ రాజులు అదేవిధంగా చాలామంది పూజా కార్యక్రమానికి యుద్ధ సన్నివేశాల్లో కానీ అటు వెళ్ళే మార్గంలో చాలా గుళ్ళను శివలింగం అనేటువంటి గుళ్ళను నిర్మించడం జరిగింది. అందులోని భాగంగానే ఈ శివలింగం అని కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు తెలియజేశారు. ఇలాంటి శివలింగాలే దాదాపుగా అల్లంపూర్ జోగులాంబ గుడి టెంపుల్ దగ్గర, కర్నూలులో ఉన్నటువంటి జగన్నాథ్ గట్టు పైన, అదేవిధంగా జూపాడు బంగ్లా మండలంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి పక్కన దాదాపుగా భీముడు నిర్మించినటువంటి కొన్ని గుళ్ళను అదేవిధంగా అక్కడ సిద్ధేశ్వరం గ్రామంలో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా కొన్ని గుళ్ళను మార్పులు చేయడం జరుగుతూ వచ్చింది. అందులోనే భాగంగానే ఈ శివాలయం ఈ గుడిలో ఉన్నటువంటి ఈ శివలింగం కూడా యాభై ఏళ్ల చరిత్ర ఉందని చెప్పేసి ప్రజలు తెలియజేశారు. ఈ శివలింగం దగ్గర వచ్చి మనం ఏదైనా కోరిన కోరికలు నెరవేరడం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లకు పూజ కార్యక్రమాలు మనం నిర్మించుకున్నట్లయితే వారికి అదేవిధంగా అందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ఎలాగైతే స్టార్ట్ అయ్యాయో అదేవిధంగా అక్కడ ఏ విధంగా అయితే భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి పూజ కార్యక్రమాలు ఎలాగైతే నిర్మిస్తారో ఈ సిద్ధేశ్వరం దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని కూడా అదే పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ శివరాత్రి సమయంలోని చాలామంది వందలాది మంది ఈ శివాలయానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించి వారి యొక్క మొక్కులను ఇక్కడ నెరవేర్చుకుంటూ ఉంటారంట. గత ఎక్కడ పాత సిద్ధేశ్వరంలో ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఎవరైతే ఉండి శివునికి పూజా కార్యక్రమాలు నిర్వహించారో అదేవిధంగా అక్కడి నుంచి వలసలు వచ్చి దాదాపుగా రామసముద్రం పక్కన ఉన్నటువంటి సిద్ధేశ్వరం కొత్త సిద్ధేశ్వరం గ్రామంలో అదే పూజారులు ఇప్పటికి కూడా దాదాపుగా అరవై యాభై ఏళ్ల చరిత్ర గల శివలింగానికి అదే కుటుంబ సభ్యులు కూడా ఇంకా పూజ కార్యక్రమాలు నిర్వహించడం అనేది వేలే విశేషంగా మనం తెలియజేయవచ్చు. ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి పూజారి గారి వాళ్ళ అబ్బాయిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు లక్ష్మీనారాయణ, మాది కొత్త సిద్ధేశ్వర గ్రామము. ఈ శివలింగం వచ్చేసి పాత సిద్ధేశ్వరము, అక్కడ సంగమేశ్వరం దగ్గరది. అంటే మా పూర్వీకులు అంటే మా జనన వాళ్ళు ఉండే అక్కడ ఉండేవారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ బ్యాక్ వాటర్ ద్వారా అక్కడ వాటర్ వచ్చినప్పుడు ఈ శివలింగాన్ని అక్కడ నుంచి ఇక్కడ తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. దాదాపు అంటే యాభై సంవత్సరాలు ఇక్కడ వచ్చి దాదాపు అంటే నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ శివలింగం అంత ముందుగా పురాతనమైనది. ఈ విగ్రహం గురించి మాకు కూడా మా అంటే మా జనైన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తేనే మాకు కూడా దీని గుర్తు తెస్తుంది. అటువంటి విగ్రహాలు కూడా ఇంకా అక్కడ నుంచి బ్యాక్ వాటర్ బ్యాక్ వాటర్ ద్వారా ఒక దాదాపు అంటే ఏడు విగ్రహాలు అట్లా ఇప్పుడు అల్లంపూర్ జోగులాంబ దగ్గర, అట్లనే కర్నూలు జగన్నా జగన్నాథ గట్టు దగ్గర, ఇక్కడ జూపాడు బంగ్లాలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాయి ఇదే విగ్రహాలు. లింగము మహిమ గలదని నమ్ముతారు.
అంటే యాభై సంవత్సరాల నుంచి శివలింగం అని అంటున్నారు కదా, ఈ శివలింగానికి ఏదైనా శక్తులు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు, నిజమేనా ఇది?
ఇదైతే నిజమే. ఈ శివలింగానికి శక్తులు కానీ ఇక్కడ మొక్కుకున్న భక్తులకు కూడా ఏదన్నా మొక్కుకుంటే వాళ్ళు అనుకునేది కూడా జరుగుతాయని ఫస్ట్ నుంచి పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు కానీ ఆ నమ్మకంతో ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తుంటారు.
అంటే దాదాపుగా సిద్ధేశ్వరం గ్రామం అంటే పాత సిద్ధేశ్వరం గ్రామం నుంచి ఇక్కడికి శివలింగాన్ని తీసుకొచ్చారంటున్నారు కదా, అక్కడ మీ పూర్వీకులే పూజారులుగా ఉండేవారా?
అక్కడ మా పూర్వీకులు పూజారిగా ఉండేవారు. అక్కడ
ఇప్పుడు ఇక్కడ ఈ శివాలయానికిలో పూర్వీ పూజారిగా ఎవరు చేస్తున్నారు?
ఇక్కడ ఈ శివాలయానికి పూజారిగా మా నాయన చేస్తున్నాడు. ఇక్కడ పూజలు కూడా ప్రతిరోజు నిత్యం జరుగుతుంటాయి. ఇప్పుడు శివరాత్రి సమయంలో కాబట్టి ఇంకా బాగా పూజలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది వచ్చిపోతుంటారు ఇక్కడ.